బుద్ధి బుద్ధి చేత నడపబడాలి, ఇంద్రియాల చేతో మనస్సు చేతో కాదు. బుద్ధి అంటే శ్రేయస్సు, శ్రేయస్సు చెబుతుంది బుద్ధి. మనస్సు ప్రేయస్సు చెబుతుంది. శ్రేయస్సు అంటే నీకు శాశ్వతమైన లాభాన్ని ఆనందాన్ని ఇచ్చేది శ్రేయస్సు. అదే ప్రేయస్సు అంటే అప్పటికప్పుడే. కాబట్టి మనం శ్రేయస్సు కోరుకోవాలి. శ్రేయోభిలాషి అంటారుగా, మీ శ్రేయోభిలాషి అంటే నీ యొక్క దీర్ఘకాలిక జీవితాన్ని విష్ చేసేవాడు. అప్పటికప్పుడు దానికోసం అతను మాట్లాడ్డు. శాశ్వతమైన జీవితం అంటే ఎక్కడుంది? భగవంతుడి దగ్గర. మనం అందరం కూడా ఈ శరీరంలో ఉన్నాం, తర్వాత ఎప్పుడో శరీరం వదిలేస్తాం. వదిలేసి మనం శరీరాన్ని వదిలేస్తే ఈ శరీరాన్ని ఎవరో తీసుకెళ్ళి నిప్పెడతారు, కప్పెడతారు. మరి మనం ఎక్కడికి వెళ్తాం? సత్యనారాయణ గారు పోయారండి అన్నారు, అదేంటి అక్కడే ఉందిగా బాడీ. మరి ఇప్పటిదాకా అతన్నే కదా నువ్వు సత్యనారాయణ అన్నావు, సుబ్రహ్మణ్యం అన్నావు, రామారావు అన్నావు. ఇప్పుడు పోయినోడు సత్యనారాయణ లేకపోతే శరీరమా? అందులోంచి వెళ్ళిపోయింది ఆత్మ, అదే సత్యనారాయణ. నువ్వు ఈ శరీరానికి పేరు పెట్టావు సత్యనారాయణ, సుబ్బారావు, అప్పారావు, రామారావు, రాధామనోహర్. కాబట్టి ఇందులోంచి మనం రాలిపోతాం. ఈ రాలిపోయే లోపులో తేల్చుకోవాలి మనం, ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళ్తాం. దీన్నే వేదాంత సూత్రాలు చెప్తాయి. అధాతో చెప్పండి, అధాతో అధాతో బ్రహ్మ జిజ్ఞాస, అధాతో బ్రహ్మ జిజ్ఞాస అంటే ఏంటండి? అసలు దేవుడు ఎవరో తర్వాత విషయం, అసలు నువ్వెవరు?
හලෝ.
నువ్వెవరు నీకు తెలియదుగా. నువ్వు ఈ శరీరం నేను అనుకుంటున్నావు, నీ కులం నువ్వు అనుకుంటున్నావు, నీ జాతి నువ్వు అనుకుంటున్నావు.
ඔව් නෑ මම වෙయ్య
అసలు నువ్వు వీటికి సంబంధమే లేదు, నువ్వేం కాదు.
කවුද?
శివోహం శివోహం మనోబుద్ధి అహంకార చిత్తై, ఇది ఏది కాదు, నీ మనస్సు కాదు, బుద్ధి కాదు, చిత్తం కాదు.
ආ නෑ නෑ මේ මේ සිරිකුමාර වෙන එකක් තමයි. හරි.
నేనెవరు? శివోహం శివోహం, నేనే శివుణ్ణి, అంటే శాశ్వతమైన వాణ్ణి. ఈ శాశ్వతమైనటువంటి మన స్వరూపం ఏమిటి అంటే ఆత్మ. అందుకే చెప్తారు వేమన గారు, అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి, జీవహింస మానండి, జీవుల మీవలే ప్రేమించండి, జీవహింస మానండి.
కాబట్టి మనం అందరం కూడా భగవంతుణ్ణి అంతటా చూడాలి. ఫైనల్గా శరీరం వదలగానే భగవంతుని చేరుకోవాలి. చేరుకోవాలంటే మనం కోరుకోవాలి. కోరుకోవాలంటే మనకేముండాలి? క్లారిటీ ఉండాలి. చేరుకోవాలంటే ఏముండాలి? ప్యూరిటీ ఉండాలి. ఈ క్లారిటీని ఇచ్చేది శాస్త్రం, అజ్ఞానాన్ని నరికే శస్త్రం. కాబట్టి ఈ శాస్త్రాన్ని దస్త్రాల్లో పెట్టేయకుండా అస్త్రంగా వాడి మన యొక్క అజ్ఞానం తొలగించుకుని ఈ శరీరం వదలగానే సంతోషంగా బస్సు దిగి అక్కడ ఏదో దర్శనానికి వెళ్తుంటామే, అలా ఈ శరీరంలోంచి దిగిపోవాలి. నేను ఇంకా ఉంటానండి ఉంటానండి అనకూడదు. ఆ బలవంతంగా మనం ఉంటాం, ఉండాలని అనుకుంటాం. ఎవరు చచ్చిపోవడానికి ఎవరు ఇష్టపడతారు? ఎవరికి ఇష్టం? ఎవరికి ఇష్టం ఉండదు. అయ్యో ఇంకొన్నాళ్ళు ఉంటే బాగుండు, మొన్నే వాళ్ళ మనవరాలు నీళ్ళు పోసుకుంది, ముని మనవన్ని ఎత్తుకుందాం అనుకుంది, ఇన్ని మాట్లాడతాం మనం. కాబట్టి ఈ ఆశ అంతులేనిది. కాబట్టి ఆశను నరకాలి. ఆశను నరకాలంటే ఆశే ఉండాలి. ఆ ఆశయం ఏంటంటే భగవంతుడు అనేటువంటి ఒక గొప్ప వ్యక్తిని మనం కలవాలి ఈ జీవితంలో. ఈ శరీరం పడిపోగానే. కాబట్టి ఈ శరీరం పడిపోతుంది ఎప్పుడో. కాబట్టి అసలు బెంగ లేకుండా భగవంతుడి యొక్క కరుణను పొందడానికి మనం భజన, కీర్తన, జపము, స్మరణ ఇత్యాదిగా చెయ్యాలి. ఏమో నాన్న వెళ్ళిపోయారు, తర్వాత అమ్మ వెళ్ళిపోయింది, తాతయ్యలు, మామయ్యలు, బాబాయిలు ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారే. వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? వదిలేస్తున్నారు శరీరం, వెళ్ళిపోతున్నారు. మనం ఏదో ఉంటామని మనం భ్రమిస్తూ ఉన్నాం. ఎవరుంటారండి? ఎవరుంటారు చెప్పండి? నిన్న అక్కడ పాడుకున్నావా? ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, ఇల్లెక్కడున్నదే చిలుక, అల్లంత దూరాన వల్లకాటిలోన నీ ఇల్లు ఉన్నదే చిలుక, మూన్నాళ్ళ ముచ్చటకు మురిసేవు భ్రమసేవు, ముందు గతి కానవే చిలుక చిలుక. కాబట్టి మనం అందరం కూడా ఈ ప్రకృతిలోంచి వచ్చి ఈ ప్రకృతిలో కలిసిపోతాం. ఈ లోపులో ఈ ప్రకృతికి మూలమైన వాడెవడు? దీన్ని నడిపేవాడెవడు? మయా దక్షేణ ప్రకృతి సూయతే సచరాచరాం హేతునానేన కౌంతేయ జగద్వీ పరివర్తతే. మనం అందరం కూడా వీటికి మూలమైన వాడెవడు? ఆది కారణమైన వాడెవడు? మూల కారణం బెవ్వడు, అనాది మధ్య లయిండెవ్వడు, వాని ఆత్మబౌడు ఈశ్వరుణ్ణే శరణు వేడిదన్నన్నారు గజేంద్ర మోక్షంలో. కాబట్టి ఆ ఈశ్వరుడు అన్నిటికీ మూలమైన వాడు, ఆ కర్త, జగత్పతి, భర్త, ఆయన్ని మనం పట్టుకోవాలి. ఆ పట్టుకోవడానికి నామం చేయాలి. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. గమనించారా శ్రీలంక?